పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట, ధనవంతుడు దైవరాజ్యమును చేరుట ఎంత కష్టము అని ప్రభు అంటున్నాడు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాటి దేవుని యొక్క వాక్యము మత్తయి శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలలో వాక్యమును చూద్దాం. వాక్యం అంటూ ఉంది, ధనవంతుడు దైవరాజ్యమును చేరుట ఎంత కష్టతరము అంటూ ఇరవై నాలుగు వచనంలో ప్రభు అంటున్నాడు. ధనవంతుడు పరలోక రాజ్యములో చేరుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరి వెళ్ళడం సులభతరము అంటున్నాడండి. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, సూది బెజ్జంలో దారం పోవడమే కష్టం, దారం ఎక్కించడానికే కష్టపడుతూ ఉంటాం. కళ్ళు బాగున్న వాళ్ళమే ఇబ్బంది పడుతూ ఉంటాం, కళ్ళు బాగలేని వాళ్ళు మసుకొచ్చిన వాళ్ళు ఇంకా ఇబ్బంది. అది ఇంత ఉంటది, దానిలో దారం ఎక్కించడమే కష్టం. అటువంటిది యేసయ్య అంటున్నాడు, ఆ సూది రంధ్రములో సూది బెజ్జములో అవసరమైతే ఒంటిని పంపించవచ్చేమో, కానీ ధనవంతుణ్ణి పరలోక రాజ్యం పంపించడం చాలా కష్టం అంటున్నాడండి. వింటుంటేనే ఎలానో ఉంది కదా. ప్రభు అంటున్నాడంటే అది తప్పనిసరిగా నిజమే అయి ఉంటుంది. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ప్రభువేమి ధనవంతులకు వ్యతిరేకంగా ఈ మాటలు పలకటలేదండి. ధనవంతులందరూ పరలోకానికి పోరు అని చెప్పట్లా, దైవరాజ్యం చేరలేరు అని చెప్పట్లా. ధనవంతుడు అంటే ధనము కలిగి ఉన్నవాడని మాత్రమే కాదు, ధనవంతులు అంటే ధనాకాంక్ష కలిగి ఉండటం, ధనాపేక్ష కలిగి ఉండటం, ధనములోనే మునిగి తేలటం, ధనముంటే చాలు అనుకోవడం. అలా అనుకునే వాళ్లే ధనవంతులు. ఈ యొక్క వాక్యములో ప్రభుని మాటలకు అర్థం, ధనము కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా పరలోక రాజ్యం వెళ్ళలేరు, దైవరాజ్యం చేరలేరు, నీ ధనం అడ్డొస్తుందని కాదు. కానీ ధనాకాంక్ష, ధనాపేక్ష నిన్ను పరలోక రాజ్యానికి దూరము చేయవచ్చు. ధనాకాంక్ష, ధనాపేక్ష కలిగి ఉన్న ధనవంతులను గూర్చి ప్రభు మాట్లాడుతున్నాడండి. ఒంటె సూది బెజ్జములో దూరుతుందేమో, కానీ ధనాకాంక్ష, ధనాపేక్ష కలిగి ఉన్నటువంటి వాళ్ళు, ధనాశ కలిగి ఉన్నటువంటి వారు పరలోక రాజ్యం చేరటం చాలా చాలా కష్టము అని ప్రభు అంటున్నటువంటి మాటలు ఒక్కసారి ధ్యానము చేద్దాం బిడ్డలారా. హెబ్రీయులకు రాసినటువంటి లేఖ పదమూడవ అధ్యాయం ఐదో వచనములో ఒక మాట చెప్పబడుతుంది. మీకున్న దానితో తృప్తిగా ఉండండి. మీకు ఉన్న దానితో తృప్తిగా ఉండండి. మీ దేవుడు మిమ్మలను చేయి విడవడు, ఎన్నటికి ఎడబాయడు. దేవుడేమి మేము విడనాడడు, చేయి విడవడు, ఎన్నటికి ఎడబాయడు. మీరేమి లేకుండా పోరు. మీకు కావలసినవి తప్పక మీకు ఇస్తాడు. కానీ అంతకంటే ఎక్కువగా కూడబెట్టుకోవాలా, దాచుకోవాలా, తరతరాలకు ఉంచుకోవాలా అని ఆశపడుతూ ఉంటా. అటువంటి వారిని గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు కష్టపడడం, సంపాదించుకోవటం, దాచుకోవడం ఇవి తప్పు కాదు. ఏది తప్పయ్యా అంటే నీకు మాత్రమే కాకుండా నీ తరానికి, తర్వాత తరానికి, తరాల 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 కోసం కూడబెట్టుకుంటాం చూడండి, అది తప్పు అంటున్నాడు. అంతటి ధనాశ, అంతటి ధనాపేక్ష కలిగి ఉండి నువ్వు కూడబెట్టుకోవడం కోసం పది మందిని పస్తులుంచుతున్నావు. పది మంది సొమ్ము నువ్వు ఒక్కడవే కూడబెట్టుకుంటున్నావు. వంద మంది తినేది నీ ఒక్కడవే ధాన్యాన్ని నీ గిడ్డంగుల్లో దాచుకుంటున్నావు. అన్యాయం చేసి ఇతరులను బాధ పెట్టి వాళ్ళ మీద పన్నులు వేసో, లేకపోతే వాళ్ళ మీద వస్తువులు అమ్మో, వాళ్ళకి ఎక్కువ రేటుకు అమ్మో, నువ్వు ఎక్కువ సంపాదించుకొని కూడబెట్టుకుంటావు చూడండి. ఇటువంటి ధనవంతులను గురించి ప్రభు, ఇటువంటి వాళ్ళు పరలోక రాజ్యం వెళ్ళడం చాలా కష్టం. వాళ్ళ ధనాకాంక్ష అలాంటిది, ధనాపేక్ష లాంటిది, ధన ఆశ లాంటిది. వాళ్ళు ధనాశలో కూరుకుపోయి ధనములో ఉండిపోతూ ధనము సంపాదించడం సంపాదించడం సంపాదించడంలోనే మునిగి తేలుతుంటారు చూడండి. అటువంటి వాళ్ళకి ఏమీ పట్టదు. ఎవరు ఎన్ని కష్టాలు పాలైనా, ఎంత ఇబ్బంది పాలైనా వాళ్ళు ఏమీ పట్టించుకోరు. భగవంతుడి గురించి, ఆయన రాజ్యము గురించి వాళ్ళకి అవసరముల. ఈ లోకములో తాను మరణించిన తరువాత ఏమవుతుంది అన్న దాని గురించి తన తనకు కావలసిందల్లా ఇప్పుడు కోటి రూపాయలు ఉన్నాయా, వచ్చే సంవత్సరానికి ఐదు కోట్లు చేయాలి, తర్వాత సంవత్సరానికి ఐదు కోట్ల పెట్టుబడితో యాభై కోట్లు చేయాలి, తర్వాత ఐదు వందల కోట్లు, ఐదు, ఇలా కోట్లు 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 కోట్లు, నాకు ఇన్ని కోట్లు ఉన్నాయి, అన్ని కోట్లు ఉన్నాయి అని చెప్పుకుని దాచిపెట్టుకోవడానికి పనికొస్తాయి తప్ప నిన్ను పరలోక రాజ్యం చేర్చదు ఆ ధనం అంటున్నాడు ప్రభు. అటువంటి వాళ్ళు దానిని విడిచిపెట్టలేరు అంటున్నాడు. ఎందుకంటే నిన్నటి రోజున మనము చూసాము, యువకుడిని ప్రభు అన్నప్పుడు నీకున్నది అమ్మి పేదలకు దానం చేసి నా దగ్గరికి రా, నన్ను అనుసరించు అంటే ఆయన ధనాన్ని ఆస్తిని విడిచిపెట్టలేక ప్రభువునే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అందుకే ప్రభు ఈ మాట అంటున్నాడండి. చూసారా ఎంత కష్టము ధనవంతులకు పరలోక రాజ్యానికి వెళ్ళటం, వాళ్ళకున్నది విడిచిపెట్టడం వదిలేయడం ఎంత కష్టమో చూసారా అని ప్రభు అంటున్నాడు. అవును బిడ్డలారా, ఇదే వాక్యాన్ని తిమోతిలకు రాసినటువంటి మొదటి లేఖ ఆరవ అధ్యాయము ఏడవ వచనములో కూడా ఒక మాట అనబడుతూ ఉంది. మనం ఈ లోకానికి వచ్చేటప్పుడు ఏం తీసుకుని వచ్చాం? ఏమీయును లేదు. ఈ లోకము నుండి నిష్క్రమించి వెళ్ళేటప్పుడు ఏం తీసుకుని పోతాం? ఏమీయును లేదు. చూడండి ఎంత చక్కగా వాక్యం చెప్ వచ్చేటప్పుడు ఏం తెచ్చావయ్యా అంటే ఉత్త చేతులతో ఇలా పెట్టుకుని వచ్చాం. పోయేటప్పుడు ఏం తీసుకెళ్తావయ్యా అంటే ఏమీ లేదు, ఉత్త చేతులతో ఇలా పెట్టుకుని. అవసరమైతే నీ చేతికి ఏమన్నా రింగులున్నా అవి కూడా తీసేస్తారు, ముక్కు పొడుగు ఉన్నా కూడా ఉంచరు, తీసేస్తారు. పట్టీలు బంగారమైనా లేకపోతే ఇంకేమైనా బంగారం వెండి నీ ఒంటి మీద ఉన్నా దాన్ని ఒకవేళ అది రాకపోతే కత్తి వేసి వేలు కత్తిరించో ముక్కు కత్తిరించో కూడా తీసుకుంటారు, ఏది ఉంచరు. ఇది మాత్రం గుర్తు పెట్టుకోవాలి మనం. వచ్చేటప్పుడు ఏం తెచ్చాం? ఏమీ లేదు. పోయేటప్పుడు ఏం తీసుకెళ్తాం? ఏమీ లేదు. కాబట్టి ఈ మధ్యలో మనకు కావాల్సింది ఏమిటి? తినటానికి, ఉండటానికి, కట్టుకోవడానికి, బతకడానికి, మంచిగా బ్రతకడానికి ఎంత కావాలో అంత ఉంచుకోండి, ఉన్నదాంతో తృప్తిగా ఉండండి అని వాక్యం అంటుందండి. సంపాదించుకోవడం తప్పు అని ప్రభు మళ్ళీ చెబుతున్నాను, తప్పు అని ఎక్కడా లేదు. కానీ తరతరాలకు కూడబెట్టుకోవడం తప్పు. నీకెంత కావాలో అంత ఉంచుకో, ఎంత కావాలో అంత దాచుకో, ఎంత కావాలో అంత సంపాదించుకో, అదేమీ తప్పు కాదు. కానీ ఇతరులకు లేకుండా వాళ్ళది నీవు తీసుకుని నీ తరాల కోసం దాచిపెట్టుకుంటావు చూడు, అది తప్పు. ఇతరుల మీద అన్యాయంగా సంపాదిస్తావు చూడు, అది తప్పు. ఇతరులకు ఇవ్వవలసింది ఇవ్వకుండా నీవు కొట్టేస్తావు చూడు, అది తప్పు. అందుకే తిమోతికి రాసినటువంటి మొదటి లేఖ ఆరో అధ్యాయం పదియ వచనములో వాక్యం అంటూ ఉంది, ధనాకాంక్ష సర్వ అనర్థాలకు మూలము. అట్టి ధనాశ కలిగినటువంటి వారు విపరీతమైన బుద్ధి కలిగి ఉండి దైవరాజ్యాన్ని కోల్పోతూ నశించిపోతారు అని వాక్యం అంటూ ఉందండి. ధనాకాంక్ష సర్వ అనర్థాలకు మూలమట. సర్వ రోగాలకు, సర్వ బాధలకు, సర్వ కష్టాలకు, సర్వ శ్రమలకు, సర్వ అనర్థాలకు, సర్వ సమస్యలకు ఈ ధనాకాంక్ష. ధనము కాదండో, వాక్యం జాగ్రత్తగాను, ధనం కలిగి ఉండటం కాదు, ధనాకాంక్ష, ధనాపేక్ష, ధనాశను కలిగి ఉండడం తప్పు. అటువంటి ధనాశ కలిగి ఉండి ధనాన్ని సంపాదించడమే జీవితం అనుకుంటారు చూడండి, కూడబెట్టుకోవడమే జీవితం అనుకుంటారు చూడండి, దాచుకోవడమే జీవితం అనుకుంటారు చూడండి. అటువంటి వాళ్లకు ఆ ధనమే సర్వ అనర్థాలకు మూలమవుతుంది. వాళ్ళ సమస్యలన్నిటికీ ఆ ధనమే కారణం, వాళ్ళ రోగాలన్నిటికీ ఆ ధనమే కారణం, పరలోకానికి వెళ్ళకపోవటానికి కూడా ఆ ధనమే కారణమవుతుంది. అందుకే ప్రభు చాలా చక్కగా, ధనవంతుడు పరలోక రాజ్యానికి వెళ్ళడం ఎంత కష్టము అంటే ధనాకాంక్ష, ధనాపేక్ష, ధనాశను కలిగి ఉన్నటువంటి వారికి ఎంత కష్టము దానిని విడిచిపెట్టడం అంటున్నారు. కాబట్టి బిడ్డలారా, మనలో ఎవరమైనా కోవలో ఉండి ఉంటే ఈ రోజున ప్రభుని మాటలు విన్నాం కనుక ప్రభుని నోటి వెంట వచ్చినటువంటి మాటలను విని ఆలకించి ప్రభుని అనుసరించే బిడ్డలుగా మనలో ఉన్నటువంటి ఆ ధనాకాంక్ష సర్వనర్థాలకు కారణము కనుక ఆ ధనాకాంక్ష, ధనాపేక్ష, ధనాశను విడిచిపెడుతూ ప్రభుని అనుసరించడం మొదలు పెడదాం. మళ్ళీ చెబుతున్నాను, సంపాదించుకోవడం తప్పు కాదు, కానీ ఎంత కావాలో అంత సంపాదించుకుందాం. ఇతరులకు అన్యాయం చేసి అన్యాయపు సొమ్ము మాత్రం కూడబెట్టుకోవద్దు, అది తప్పు. అది మనలను పరలోక రాజ్యం నుండి దూరము చేస్తుంది. చివరిగా భగవంతుడు మిమ్ము ఆశీర్వదించి ఏమిచ్చాడో, ఎంత ఇచ్చాడో ఆ ఉన్నదానితో తృప్తిగా ఉండడం అలవాటు చేసుకుందాం. లేదు అని లేని దాని గురించి ఆలోచించి బాధపడే కన్నా, వాడికి ఉన్నది అని ఉన్నవాడిని చూచి అసూయతో అసూయపడే కన్నా, భగవంతుడు నన్ను ఆశీర్వదించి నా కుటుంబాన్ని ఆశీర్వదించి ఏమిచ్చాడో, ఎంత ఇచ్చాడో, ఎంత ఇస్తున్నాడో ఆ దానిని తీసుకుని భగవంతుడికి కృతజ్ఞతలు చెబుతూ మనకున్న దానితో మనం తృప్తిగా సంతోషంగా బ్రతుకుతాం. వచ్చేటప్పుడు ఎంతేలా, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోము. కాబట్టి మనకు లేదు అని బాధపడద్దు, ఎవడికో ఉన్నది అని అసూయపడద్దు. మనకున్న దానితో, భగవంతుడు ఇచ్చిన దానితో ఈ జీవితంలో తృప్తిగా సంతోషంగా బ్రతుకుదాం. ఏమున్నా లేకపోయినా సంతోషం ఉంటే చాలండి. ఆ సంతోషాన్ని తెచ్చుకుందాం, సంతోషంగా బ్రతుకుదాం, భగవంతుని దగ్గర అవుదాం, భగవంతుని రాజ్యంలో స్థానము సంపాదించుకుందాం. ఈ చిన్న వాక్యాన్ని విన్నటువంటి మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమామయుడైన యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రములు వందనాలు తెలియచేస్తూ ఈనాటి వాక్యము ద్వారా మరి ఒక్కసారి ధనము సంపాదించుకోవడం తప్పు కాదు, కానీ ధనాకాంక్ష, ధనాపేక్ష, ధనాశను కలిగి ఉండి ధనమే జీవితం, ధనాన్ని సంపాదించుకోవడమే జీవితం అనుకునేటటువంటి వ్యక్తులుగా మేము ఉండకుండా మాలో మంచి ఆలోచన, మంచి బుద్ధిని మాకు దయచేస్తూ, అయ్యా ఉన్న దానితో మేము తృప్తిగా ఉండి నీవిచ్చిన దానికి నీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లించేటటువంటి మంచి మనసును మాకు దయచేయమని వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలందరిపై నీ పరిశుద్ధ హస్తాలు ఉంచి ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి నీ కృపానుగ్రహాలతో ప్రతి ఒక్కరిని కూడా నడిపించమని, ప్రతి కుటుంబానిపై నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపుతూ ఏ బిడ్డను కూడా విడిచిపెట్టకుండా ప్రతి బిడ్డను కూడా కాపాడి రక్షించి నీ దైవరాజ్యములో స్థానము పొందేటటువంటి మంచి బిడ్డలుగా, మంచి క్రైస్తవులుగా మేము ఉండులాగున చేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.